హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఇప్పుడిప్పుడే ఒక ఇంపార్టెంట్ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. రైతులందరికీ అదిరిపోయే గుడ్లు చెప్పారు సీఎం రేవంత్ రెడ్డి. రైతు భరోసా డబ్బులు ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు, ఐదు ఎకరాలు, పది ఎకరాలు, పదిహేను ఎకరాలు, ఇరవై ఎకరాలు ఉన్న రైతులందరికీ గుడ్ న్యూస్ చెప్పారనమాట. డబ్బులు పడతాయని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఎట్టకేలకు ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారనమాట. ప్రభుత్వం ఎట్టకేలకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చిందండి. ఇక మనకు ఏదైతే మహారాష్ట్రలో జరిగిన కార్యక్రమంలో భాగంగా మోదీ మనకు వేసేటువంటి ఏదే రెండు వేల రూపాయలు పిఎం కిసాన్ సంబంధించి పద్దెనిమిదో విడత అయితే విడుదల చేయడం జరిగింది. దేశవ్యాప్తంగా తొమ్మిది పాయింట్ నాలుగు కోట్ల రైతుల ఖాతాలో అయితే ఇరవై వేల కోట్ల రూపాయలు అయితే విడుదల చేయడం జరిగింది. సో ఈ పథకం అనేది రైతులకు పంట పెట్టుబడి సాయం కింద అందించేందుకు తీసుకొచ్చిన పథకం కాబట్టి పూర్తి స్థాయిలో డీబీటీ పద్ధతిలో బ్యాంక్ టు బ్యాంక్ అనేది ట్రాన్స్ఫర్ అయితే చేయడం అయితే జరిగిందనమాట. మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడ్డట్టు కూడా మెసేజ్లు అయితే వస్తాయండి. ఒకసారి అయితే చెక్ చేసుకోండి. ఎవరైతే ఈకేవైసీ చేసుకొని ఉన్నారో పద్దెనిమిది విడతకు సంబంధించి, ఇక కొంతమందికి పదహారు, పదిహేడు, అదేవిధంగా పద్దెనిమిది విడతకు సంబంధించి డబ్బులు అయితే పడతాయి. అయితే కొంతమందికి ఆ పేర్లు అనేది లిస్ట్లో చూపిస్తుంది కానీ పడలేదు అంటున్నారు. దీనికి ప్రధానంగా ఆల్రెడీ ఇది కేంద్రం నుంచి రిలీజ్ చేశారు కాబట్టి ఇక రేపు ఎల్లుండి రెండు రోజులు అనేది వెయిట్ చేసిన తర్వాత మీకు పూర్తి స్థాయిలో కూడా మిగిలిపోయిన రైతులందరికీ కూడా డబ్బులు అయితే పడతాయన్నమాట. వారికి మూడు విడతలు కలిపి ఆరు వేలు, మిగతా వారికి మాత్రం రెండు వేల రూపాయలు అయితే ఖాతాలు అయితే జమ కానున్నాయి అనమాట. కొంతమందికి పోస్ట్ ఆఫీస్లో కూడా పడుతున్నాయి, నేరుగా వెళ్ళి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ప్రభుత్వం అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా ఇప్పటికే నాలుగో విడతకు సంబంధించి రైతు రుణమాఫీ ఎదురు చూస్తున్నాం. మూడు విడతల్లో రెండు లక్షల వరకు ఎవరైతే రుణాలు కనుక తీసుకున్నారో వాళ్ళకి మాఫీ చేశామని మూడో విడత కంప్లీట్ అయింది. ఇప్పుడు నాలుగో విడత కూడా వచ్చాం కాబట్టి రెండు లక్షల ఆ పైన ఎవరైతే రుణాలు కనుక తీసుకొని ఉన్నారో వారు మిత్తి బ్యాంకు కనుక చెల్లించినట్లయితే మళ్ళీ కొత్త లోన్లు కూడా తీసుకోవచ్చు. దీనికి సంబంధించి ఆ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు అయితే కామారెడ్డిలో ఒక సభ సమావేశంలో అయితే కీలకంగా హామీ అయితే ఇచ్చారు. ఈ నెలాఖరులోకే రైతు రుణమాఫీ డబ్బులు కూడా పడతాయని, దీనికి సంబంధించి ప్రభుత్వం భరోసా అందిస్తుందని క్లియర్ కట్గా ఒక స్పష్టత ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. రైతులకు మరో గుడ్ న్యూస్, ఎందుకంటే ఓడ్లు అదేవిధంగా దొడ్డుకు సంబంధించి ఓట్లు కేంద్రాలకు సంబంధించి ఏడు వేల ఐదు వందలు రాష్ట్ర వ్యాప్తంగా ఏర్పాటైతే చేశామని, ఈసారి సన్న ఓట్లు ఎవరైతే పండిస్తారో వారికి ఈ సీజన్లోనే ఐదు వందల రూపాయలు బోనస్ అయితే ఎక్స్ట్రాగా ఇవ్వనున్నారన్నమాట. పనిలో పని ఎవరైతే పత్తి పండిస్తున్నారో వారికి గుడ్ న్యూస్ అండి. ఇప్పటి వరకు రేట్లు అనేది తగ్గాది కదా, రానున్న రోజుల్లో పత్తి ధరలు పెరిగే అవకాశాలు ఉంది. ఇక ఖమ్మం మార్కెట్లో నిన్న కొత్త పత్తి కింటా ధర వచ్చేసి ఏడు వేల నూట పదకొండు రూపాయలు అయితే, ఇక మోడల్ ధర వచ్చి ఆరు వేల ఐదు వందల రూపాయలు, అదేవిధంగా పాత పత్తికి ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు అయితే ఉందన్నమాట. వరంగల్ మార్కెట్లో గరిష్టంగా ఏడు వేల ఆరు వందల రూపాయలు, మోడల్ ధర వచ్చేసి ఆరు వేల ఆరు వందల రూపాయలు అయితే ఉంది. కొత్త పత్తి ఏడు వేల ఆరు వందలకు పైగా పలుకుతుందని చెప్పేసి వ్యాపారులు అయితే అంటున్నారండి. ఇక ఈ రోజు అయితే ఆరు వేల ఏడు వందల రూపాయలు అలా ఏదైతే కొత్త పతికి అయితే ఉంది. ఇక తెలంగాణలో మరొకటి గుడ్ న్యూస్ అయితే చెప్పారన్నమాట సీఎం రేవంత్ రెడ్డి. రైతులకు పంట బీమా, రైతు రుణమాఫీ ఇవన్నీ కూడా జరగాలంటే ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది. ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి, ముందుగా వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. మిత్రులందరూ కూడా వీడియోను షేర్ చేయండి. ప్రభుత్వం ఇప్పటికే ఫ్యామిలీకి సంబంధించిన ఏదైతే డిజిటల్ కార్డ్ అయితే ఇవ్వనుంది కదా, ఇప్పటికే మహారాష్ట్ర, కర్ణాటకలో అయితే అధికారులు సర్వే చేసి ఆ రిపోర్ట్ను సీఎం రేవంత్ రెడ్డికి ఫైనల్ చేశారనమాట. మూడు తారీఖు నుంచి ఏడు తారీఖు వరకు తెలంగాణ రాష్ట్రంలో నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో సర్వే ఇప్పటికే కొన్ని కంప్లీట్ అయితే చేస్తూ ఉన్నారు. ఈ రిపోర్ట్ అయితే వచ్చిందనమాట. గతంలో ఈ కార్డులో టెక్నికల్ ఇష్యూలు, సమస్యలు రాకుండా ప్రభుత్వం అయితే ఈ కార్డు వల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఫోన్పేలో ఏ రకంగా క్యూఆర్ కోడ్ ఉంటుందో ఆ క్యూఆర్ కోడ్ అనుగుణంగా ఈ ఇప్పుడు డిజిటల్ కార్డు మీద ముందు సైడ్ అనేది మహిళను ఇంటి యజమానిగా పేర్కొని డీటెయిల్స్ ఇస్తారు. వెనక సైడ్ వచ్చేసి మన కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది డీటెయిల్స్ అయితే మెన్షన్ చేస్తారనమాట. ఇక ఇందులో గుడ్ న్యూస్ ఏంటంటే ఆధార్ కార్డు తరహాలో ఒక యూనిక్ ఐడెంటిటీ నెంబరు, ఫ్యామిలీకి ఒక నెంబరు, అందులో ఫ్యామిలీలో కనుక నలుగురు ఉంటే నలుగురికి మళ్ళీ సపరేట్ నెంబర్లు అయితే ఇస్తారు. ఇందులో రేషన్ కార్డుకు వీరు అర్హులు అవుతున్నారా కాదా, ఈ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసి రేషన్ కార్డు పో రేషన్ షాప్ కార్డు పోగానే మీరు నిజంగానే ఎంత బియ్యం వస్తుంది, చక్కెర ఎంత, ఇదన్నీ కూడా అందులో లిస్ట్ అవుట్ అయితే ఉంటుంది. అదేవిధంగా రైతు రుణమాఫీ రావాలన్నా కూడా ఎంతమంది రైతులు, మీకు పొలం ఎంత ఉంది, ఈ కార్డు ఒకటే కార్డు దానిపైన స్కాన్ చేస్తే రైతులా కాదా అని పూర్తిగా తెలిసిపోతుంది. రైతు బంధు పడుతుందా, రైతు రుణమాఫీ వస్తుందా, ఇవన్నీ కూడా ప్రభుత్వం ఒకే దానికి మీదకి తీసుకురావడానికి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. అదేవిధంగా ఆరోగ్యశ్రీకి సంబంధించి కూడా మనకు ఐదు లక్షల నుండి పది లక్షలు పెంచారు కదా, ఇప్పుడున్న కార్డులు కాదు. ఇక నెక్స్ట్ ఇదొక కార్డు ఉంటే ఆ ప్రభుత్వం ఏం చేసిందంటే పూర్తి స్థాయిలో కూడా ఈ స్కాన్ అనేది ఇప్పుడు మనకి డిజిటల్ కార్డు దాన్ని స్కాన్ చేస్తే వారికి సంబంధించి సపరేట్గా వాళ్ళకు అన్ని డీటెయిల్స్ అయితే కనిపిస్తాయి అన్నమాట. సో ఎవరికి ఎలాంటి హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి ఫస్ట్ నుండి అనగా ఇవన్నీ కూడా కొత్త రేషన్ కార్డులకు సంబంధించి పెళ్ళైన వారు ఉంటారు కాబట్టి ఆ కొడుకులకు ఆ కోడళ్ళకు సంబంధించి మాకు కొత్త రేషన్ కార్డులు కావాలంటారు. కొంతమంది ఇందిరమ్మ ఇల్లు కావాలంటున్నారు కాబట్టి ఆ వేరే కుటుంబం నుంచి వేరే కుటుంబానికి ఆ కూతురు అనగా కోడలు తెచ్చుకుంటారు కాబట్టి ఈ రకంగా వారు ఏదైతే ఆఫీస్ అయితే క్రియేట్ చేస్తుంటారో సీఎం రేవంత్ రెడ్డి అక్కడికి పోయి చేసినట్లయితే అంటే పూర్తి స్థాయిలో ఇవి త్వరలోనే భవిష్యత్తులో జరగబోయిన అంశాలు అయితే చెప్పారు. వీటికి సంబంధించి ప్రభుత్వం అయితే రైతు రుణాలు కావచ్చు, ఇప్పుడు ఇచ్చేటువంటి లోన్లు కావచ్చు, అన్నీ కూడా ఈ కార్డు ఉంటేనే ఇక ప్రభుత్వం అయితే ముందుకు ఇవ్వనుందన్నమాట. అందిన సమాచారం మేరకు దాదాపు ఐదు రోజుల్లో ఈ కంప్లీట్ చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా మరోసారి ఈ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయితే చేయబోతున్నారు. అందరి ఇంటింటికి అయితే వచ్చి సర్వే, ఆ ఇంటి నెంబరు, అదేవిధంగా ఆధార్ కార్డు, ఆ ప్రభుత్వం గతంలో సమగ్ర కుటుంబ సర్వే బీఆర్ఎస్ ఉన్నప్పుడు చేశారు కదా, అది ఈ మధ్యకాలంలో మళ్ళీ ఆరు గ్యారెంటీలప్పుడు డేటా తీసుకున్నారు. ఇవన్నీ కూడా సరిపోల్చి కొంతమంది యాడ్ అయ్యేవారును అంటే కొత్తగా యాడ్ అయ్యేవారిని ఎక్కిస్తున్నారు, ఎవరైనా మరణిస్తే వాళ్ళని అయితే తొలగించుతున్నారు అనమాట. ఇందులో ప్రభుత్వం చెప్తుంది ఏంటంటే క్లియర్గా ఇవన్నీ కూడా విడతల వారీగా నడుస్తాయి అన్నమాట.
కార్డులో ఒకసారి రేషన్ కార్డుకు సంబంధించి ఏదైతే పౌర సరఫరా వెబ్సైట్ ఉందో అందులో నుంచి ఇందులోకి ఎక్కిస్తారు ఈ కార్డులోకి. తర్వాత నెక్స్ట్ మనకు మహాలక్ష్మి సంబంధించి ఫ్రీ బస్ ఉంది కదా, ఈ కార్డులో తీసుకుపోతే క్యూఆర్ కార్డు అంటే ప్రతి ఒక్కరికి ఇండివిజువల్గా మహిళలకు ఆధార్ కార్డు తీసుకోపోవాల్సి, ఇది ఒక్క కార్డు ఉంటే ఎంతమంది ఉన్నారు ఏందని స్కాన్ చేస్తే సరిపోతుంది ఈ కార్డు. ఇప్పుడు గ్యాస్ సిలిండర్కి సంబంధించి ఐదు వందల రూపాయలకు వస్తుంది కదా, అది కూడా ఇందులో నిక్షిప్తం అవుతుంది అనమాట. సో మొత్తానికి ఓవరాల్గా ఇవి అన్నీ కూడా మన చేతికి రావాలంటే దాదాపు ఐదు నుంచి ఆరు నెలల సమయం అయితే పట్టే ఛాన్స్ అయితే ఉందన్నమాట. రైతు భరోసా సంబంధించి ప్రభుత్వం ఎట్టకేలకైతే గుడ్ న్యూస్ చెప్పిందనమాట. రేపు మనకు ఏ జిల్లాలో డబ్బులు పడతాయి ఏంటనేది చూద్దామండి. రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ముప్పై మూడు జిల్లాల్లో ప్రభుత్వం అయితే ఇరవై జిల్లాలను సెలెక్ట్ చేయడం జరిగిందనమాట. ఒక ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు ఇలా పదిహేను ఎకరాలు ఉన్న రైతులందరికీ ఒకేసారి డబ్బులు పడతాయండి. ఎందుకంటే రేపు టెక్నికల్ ఇష్యూ అయినా ఎల్లుండి వరకు అయినా డబ్బులు అయితే పడతాయి అనమాట. ఈ సాయంత్రం వరకు కొన్ని కొట్టి ఉంటాయి కాబట్టి బ్యాంక్ అధికారులు సోమవారం నుంచి ఫుల్ స్పీడ్తోనైతే మళ్ళీ కూడా డబ్బులు పడతాయి. ఎందుకంటే ఆ దసరా కానుక చాలా తక్కువ ఉంది, ఆ టైంలోపే మేము రైతు భరోసా ఇస్తామని చెప్పారు కాబట్టి ఎకరానికి ఏడు వేల ఐదు వందలు ఈసారి దున్నకాలు చేసిన వారికి, సాగులో ఉన్న వారికి డబ్బులు అయితే పడతాయి, మిగతా వారికి పడవు. ఐఏఎస్ ఉద్యోగులకు అదేవిధంగా యాభై వేల శాలరీల కంటే ఎక్కువగా ఉన్న వారికి అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. ఇక వ్యవసాయం చేయకుండా రియల్ ఎస్టేట్ వెంచర్లు, చెరువులు, కుంటలు, రాళ్ళు, రప్పలు, కొండలు ఈ విధంగా రోడ్లకు కూడా గతంలో వేశారు. పట్టా భూమి కాదు, ఓన్లీ పాస్ పుస్తకం ఉంటే గతంలో వేశారు కాబట్టి ఇది ఈసారి అలా కాకుండా నిజంగా లబ్ధిదారులకు మాత్రమే వేయడానికి ప్రభుత్వం అయితే ముందుకు వచ్చింది. దీనికి సంబంధించి గతంలో పదకొండు వేల ఐదు వందల కోట్ల రూపాయలు అన్నారు. ఈసారి మాత్రం రీసెంట్గా మనకు ఈరోజు తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు ఏడు వేల ఆరు వందల కోట్లు. అంటే ఈ సంఖ్య అనేది రైతుల సంఖ్య తగ్గుతుందని చెప్పేసి మనకు స్పష్టత ఇచ్చే ప్రయత్నం అయితే చేశారు. ఇక తెలంగాణలో మిగతా రైతులకు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుందంటే అక్టోబరు అనగా పన్నెండు తారీఖు వరకు పడే ఛాన్స్ ఉంది. లేదంటే మిగతా వారు కూడా ఎవరు కూడా కంగారు పడకు, ఎందుకంటే పూర్తి స్థాయిలో మనకు అక్టోబర్ చివరి నెల వరకు అయితే వేసే ప్రయత్నం అయితే చేస్తామని చెప్పేసి ప్రభుత్వం భరోసా ఇచ్చే స్పష్టం చేసిందనమాట. పడ్డ వెంటనే మీ ఫోన్లోకి మెసేజ్లు అయితే వస్తాయండి. మాకు ఇంత పడింది అని చెప్పేసి మీరు కామెంట్ సెక్షన్లో కూడా తెలియజేయండి. మరోటి పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. రైతు భరోసా సంబంధించి ఆ రైతు కూలీలకు భూమి లేని వారికి ఇవ్వాలని చెప్పారు కదా, భూమి లేని వారికి సంబంధించి ప్రభుత్వం మరో కొత్త పథకం స్టార్ట్ చేయబోతుంది డిసెంబర్లో ఇందిరమ్మ ఇల్లు. దాంతోపాటు పూర్తి స్థాయిలో కూడా ఏదైతే ఆ ప్రభుత్వ భూములు కూడా పంపిణీ చేయనున్నట్లు ఒక అప్డేట్ అయితే ఇచ్చారు. రైతులందరికీ రైతు భరోసా డబ్బులు పడడానికి ప్రభుత్వం అయితే ముందుకొచ్చింది, హామీ అయితే నెరవేరుస్తామని. దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఇప్పటికే రైతు భరోసా అనేది మేము అనగా రైతు రుణమాఫీ సంబంధించి డబ్బులు పడాలంటే వేరే పథకాలు డబ్బులు ఆఫ్ చేసైనా ముందుగా రైతు రుణమాఫీ చేసిన తర్వాత నాకు కంప్లీట్ అయిన తర్వాత నెక్స్ట్ రైతు భరోసాకు వెళ్దామనే విధంగా ఉన్నట్లు మంత్రి తుమ్మల నాగేశ్వరరావు స్పష్టం చేశారు. దీన్ని బట్టి మరి కాస్త లేట్ అయ్యే ఛాన్స్ కూడా ఉన్నట్లు మరి అప్డేట్ అయితే అందిందనమాట. చూడాలి మరి ప్రభుత్వం ఒక మాట ఏమో రైతు రుణాలకు సంబంధించి కంప్లీట్ చేసిన అంటారు, ఒక మాట ఏమో పూర్తి స్థాయిలో దసరా కానుక లోపే లేదంటే దసరా రోజు అందరికీ కూడా డబ్బులు పడతాయని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే చెప్తుంది. కాంగ్రెస్ ప్రభుత్వం మూడును బట్టి మా సోషల్ మీడియాలో పెద్ద ప్రచారం అయితే జరుగుతుందన్నమాట. ఏది ఏమైనప్పటికీ మనకైతే డబ్బులు అయితే పడాలి. ఈసారి చాలా మంది తక్కువ అయ్యే అవకాశాలు అయితే ఉందన్నమాట సంఖ్య. ఏమైనప్పటికీ ప్రభుత్వం మరి రైతు భరోసా సంబంధించి క్లారిటీగా ఇవ్వాల్సి అయితే ఉంది. ఎందుకంటే ఐదు ఎకరాలు ఇస్తారా, ఏడు ఎకరాలు ఇస్తారా, పది ఎకరాలు ఇస్తారా అని చెప్పేసి సీలింగ్ పెద్ద ఎత్తున కూడా ప్రచారం జరుగుతుంది. కాబట్టి రైతు భరోసా సంబంధించి ఎవరు కూడా డౌట్ పడిన అవసరం లేదు. ఇక ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే మీ అకౌంట్లో అయితే డబ్బులు అయితే పడతాయండి. కాకపోతే రన్నింగ్లో ఉన్నాయా లేవా అని ఒకసారి చెక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇదండి మనకు లేటెస్ట్ అప్డేట్.